నమస్కారం మిత్రులారా, ఉదయాన్నే బావి దగ్గరికి వెళ్ళగానే నానేసినటువంటి వడ్లకు మండకు నీళ్లు పెట్టుకున్న తర్వాత నాకు రోజు అలవాట్లో భాగమైనటువంటి మార్నింగ్ న్యూస్ చదువుకొని దీని ద్వారా యూజ్ ఏంటంటే మనకు సమాజం పట్ల అనేక రకాల విషయాల పట్ల అవగాహన పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత హైదరాబాద్ చిన్న పని ఉంటే వెళ్ళడం అయితే జరిగింది మిత్రులారా. ఒకప్పుడు మా గ్రామం నుంచి హైదరాబాద్కి వెళ్ళాలంటే ఒక రోజు మొత్తం పని జడగొట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు అలా కాదన్నమాట, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈజీగా వెళ్ళి రావచ్చు, అప్ అండ్ డౌన్ కూడా చేయొచ్చు. ఇక హైదరాబాద్కి వెళ్ళి పని ముగించుకొని వస్తున్నటువంటి క్రమంలో చాలా దూర ప్రాంతాల నుంచి అయితే అన్నాలు అయితే ఆ ముంజలు తీసుకొచ్చి రోడ్ల వెంబడి అయితే అమ్ముతున్నారు మిత్రులారా. అటువంటి వారిని ప్రోత్సహించాలి. ఎందుకంటే మనం ఈ ముంజలు తినడం వల్ల, మన అనేక రకాల రోడ్ల వెంబడి అనేక రకాల పండ్లు తినడం వల్ల మనకు ఆరోగ్యంతో పాటు అనేక తక్కువ ధర కూడా లభిస్తాయి. కాబట్టి వారిని ప్రోత్సహించినటువంటి వారు అవుతాం, మనకు కూడా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం వచ్చిన వాటికి మనం ఆరోగ్యం ఖరాబ్ చేసేటువంటి వాటికి వేలకు వేలు వందలకు వందలు ఖర్చు చేస్తాం. కాబట్టి రోడ్ల పక్కన అమ్మేటువంటి ఈ సీతాఫలాలు కావచ్చు, ముంజలు కావచ్చు, పనస పండ్లు కావచ్చు, వారిని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తర్వాత ఊర్లోకి వచ్చిన తర్వాత ఇక బావి దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది మిత్రులారా. వెళ్ళిన తర్వాత నాకున్నటువంటి ట్రాక్టర్లు పక్కన అటు సైడ్ ఇటు సైడ్ పెడితే ఏంటంటే ఎలకలు కొట్టి వైరింగ్ అయితే ఖరాబ్ చేస్తున్నాను అనేటువంటి ఉద్దేశంతో నాకున్నటువంటి ట్రాక్టర్లు మొత్తం రేకుల షెడ్ కింద పెట్టుకొని ఇక వాన వచ్చిన తడవకుంటూ ఉంటాయనే ఉద్దేశంతో ఆ తర్వాత మాకున్నటువంటి ఆవులకు పెడగాలు తీసుకొని ఆ తర్వాత మేత వేసుకొని ఇక నానేసినటువంటి వడ్లు ఏవైతే ఉన్నాయో మొలక ఎంత వచ్చిందో అయితే చూసుకోవడం జరిగింది మిత్రులారా. మొలకైతే అలకాలే సాయంత్రం అయితే, కాకపోతే ఏంటంటే ఇక రేపు ఆదివారం అలుకుతామని అయితే ఆ మొలకను సరి చేసుకుని వెళ్ళడం అయితే జరిగింది.